Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో గోధుమ రవ్వతో కేసరి చేసామండి. goduma rava halwa, goduma rava kesari అదేనండి మనం ప్రసాదంలోకి పెడతాము. ఎప్పుడైనా అన్నవరం స్వామి వ్రతం చేసుకునేటప్పుడు మనం ఈ ప్రసాదం చేసుకుంటాము కదా, గోధుమ రవ్వతో హల్వా చేస్తారు. తింటే కమ్మగా టేస్టీగా చాలా బాగుంటుంది కదా. మరి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఈరోజు. మరి ముందుగా ఒక గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నేనైతే ఒక రెండు పెద్ద స్పూన్లు అండి నెయ్యి వేసుకున్నాను. ఈ హల్వాకి మనము ఎక్కువ కొంచెము నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ప్రసాదం కదండి, అందుకనే నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నేను కాజు బాదంని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవచ్చు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇవి సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి, ఎక్కువ మాడిపోకుండా. ఫ్రై అయిన తర్వాత బౌల్లో తీసి పెట్టుకోండి. అదే నెయ్యిలో మనము గోధుమ రవ్వని ఫ్రై చేసుకుందాము. చూడండి, గోధుమ రవ్వ ఇలా ఉంటుంది. మీకు ఎక్కడైనా సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లో ఈజీగా దొరుకుతుంది. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. నేనైతే ఇది తెల్ల గోధుమ రవ్వ తీసుకున్నాను, ఇంకొకటి ఎర్ర గోధుమ రవ్వ కూడా ఉంటుంది, అదైనా తీసుకోవచ్చు. కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఈ హల్వా అనేది పర్ఫెక్ట్గా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ గోధుమ రవ్వని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకొక సైడు మీరు ఏ కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నారు ఏదైనా కప్పు మెజర్మెంట్కి పెట్టుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి నాలుగు కప్పుల వాటర్ అండి. మనము ఇందులో వేడి నీళ్ళు కలుపుకోవాలి ఈ రవ్వలో, అందుకని ఇంకొక సైడు నీళ్ళు వేడి చేయడానికి పెట్టేయండి. ఆలోపు మన రవ్వ కూడా ఫ్రై అవుతుంటుంది. కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి మాడిపోకుండా. చూడండి, ఇది ఫ్రై అవుతే కొంచెం కలర్ మారుతుంది, కొంచెం వైట్ వైట్ డాట్స్ లాగా మీకు తెలిసిపోతాయండి. రవ్వ పైన ఇలాగా వైట్గా కనిపిస్తాయి. మీకు స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది ఫ్రై అయిపోతే. అలాంటప్పుడు పక్కన మనము వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకోండి. ఒకటేసారి ఎక్కువ వేడి వేసారనుకోండి మీ చేయి కాలుతుంది అండి. అందుకని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మొత్తం వాటర్ అయితే వా వేసుకోండి. ఒక కప్పుకి ఫోర్ కప్స్ వాటర్ అండి, ఇది కరెక్ట్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే రవ్వ క్వాలిటీ బట్టి నీళ్ళు ఎక్కువ కూడా పట్టొచ్చు. మీరు రవ్వ ఉడికిన తర్వాత చేతిలో పట్టుకొని చూడండి. ఒకవేళ మీకు ఉడకకపోతే ఇంకొన్ని వేడి నీళ్ళు అయితే, చల్లీలు కాదు వేడి నీళ్ళే చేసుకొని కలుపుకోండి. మూత పెట్టి ఇలాగా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఉడికించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి చూడండి వాటర్ అంతా దగ్గరికి అయ్యి ఈ రవ్వ కూడా ఉడుకు ఉడికిపోతుంది. మీరు ఈ స్టేజ్లోనే వాటర్లోనే ఈ రవ్వ అన్నది ఉడకాలి. మనం తర్వాత బెల్లం వేసినాక అస్సలు ఉడకదండి. చూడండి, చేతిలో ఇలాగా మనము అన్నము ఉడికితే ఎలా చెక్ చేసుకుంటామో అలాగే చెక్ చేయండి. ఒకవేళ సాఫ్ట్ అయిపోయింది అనుకోండి మీ రవ్వ అన్నది, ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు బెల్లం అండి.
కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒకటి పావు కప్పు వేసుకోవచ్చు. మేము కొంచెము తక్కువే తింటాం కాబట్టి నేనైతే ఒకటి పావు కప్పు వేసుకున్నాను. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వేసుకోండి. ఈ బెల్లం అంతా మంచిగా కలిపేసి దీని మీద మూత పెట్టేయండి. ఇప్పుడు బెల్లం అంతా కరగాలి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రవ్వ ఉడికిన తర్వాతనే, సాఫ్ట్గా అయిన తర్వాతనే బెల్లం కలుపుకోండి. లేకపోతే మీ రవ్వ కేసరి అన్నది ఈ గోధుమ రవ్వది బెల్లంలో అస్సలు ఉడకదండి. తర్వాత మీ రవ్వ కేసరి అన్నది అసలు ఉడకకుండానే ఉంటుంది. అలాగే అది చెక్ చేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగి కరిగేలాగా మూత పెట్టి సిమ్లోనే పెట్టుకోండి. ఈ బెల్లం అంతా కరిగి దగ్గరికి అవుతుంది. కరిగిపోయిన తర్వాత చూడండి వాటర్లా కనిపిస్తుంది కదా, కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇది దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు మీరు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోండి. తర్వాత ఇలాచీని ఫ్రెష్గా దంచేసుకోండి. ప్రసాదంలో ఎప్పుడైనా అప్పటికప్పుడు వేసుకుంటే స్మెల్ చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఇవంతా ఒకసారి కలిపేసి లాస్ట్లో అయితే నెయ్యి వేసుకోండి. ఇది కంపల్సరీ వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి వన్ స్పూన్ కానీ టూ స్పూన్ కానీ వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ హల్వా అన్నది ఎక్కువసేపు వరకు స్మూత్గా ఉంటుంది, గట్టి పడకుండా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈసారి పూజలు ఏమైనా ఉన్నప్పుడు, ఇంట్లో వ్రతాలు ఉన్నప్పుడు ఇలాగా గోధుమ రవ్వతో హల్వా చేసి పెట్టుకో పెట్టండి దేవుడికి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ హల్వా అయిపోయింది కదా, నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసానండి. గ్యాస్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత గట్టిపడింది కదా మన హల్వా అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.